ముద్దుల బామర్ది బంగారు రెడ్డి గారు అలియాస్ బంగారు. ఆయన మాట్లాడతా, ప్రవీణ్ యాడికి పోయినావు ప్రవీణ్, ప్రశ్నించు ప్రవీణ్ అంటున్నావు. ఎస్, ప్రవీణ్ రెడ్డి అనే వ్యక్తి ప్రొద్దుటూరు ప్రజల కోసం ప్రశ్నిస్తా బంగారెడ్డి అన్న. ఒక్క స్టేట్మెంట్ ఇ. ప్రవీణ్, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ప్రతిపక్ష నాయకుడిగా నువ్వు ఉన్నప్పుడు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ప్రతిపక్షం అంటే ఎట్లుండాలనో ఒక స్టాండర్డ్ సెట్ చేసిన నేను. ఆ స్టాండర్డ్స్ మేము ఫాలో కాలేకున్నాం, మా చేత కావడంలే. నువ్వు వచ్చి ప్రతిపక్ష పాత్ర పోషించని చెప్పు, పద్దనించి చూపిస్తా ప్రవీణ్ రెడ్డి అంటే ఏందని. మీ బావ 2 సార్లు ఎమ్మెల్యే, ఇప్పుడు మీకు ప్రతిపక్ష హోదా లేదు, కానీ 11 సీట్లకు పరిమితమైన మీరు ప్రజల తరపున ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే మీ బావ, municipal chairman YSR party, vice chairman నువ్వు, ఇంకొక వైస్ చైర్మన్ ఆయిల్ మిల్లు కాజాన్న, మీరంతా రాజ్యాంగ అధికార పదవుల్లో ఉండి ఎగ్జిబిషన్ కాడ నేను రేట్లు పెంచింటే ఆ రోజు ఫ్రీ పెడితేనే వచ్చి ధర్నా చేసినావే ప్రవీణ్ అన్నావు. ఎస్, నేను నిన్ను ఒప్పుకుంటానా బంగారెడ్డనా, చేసిన. ఎందుకు చేసినా? ప్రతిపక్షంలో ఉండా ప్రజలు ఆ రోజు సమస్య నా దృష్టికి వచ్చింది కాబట్టి చేసిన. నువ్వు చైర్మను, నీ ఇంకొక వైస్ చైర్మను, నీ కౌన్సిలర్లు, మీ బావ, మీరందరూ మున్సిపల్ గ్రౌండ్కి పోయి ఏం తనిఖీ చేయనీకి నీకు రాజ్యాంగ అధికారం ఉంది కదా. చైర్మన్ నీ చేతిలో పెట్టుకొని పోయి నువ్వు ఎగ్జిబిషన్ విజిట్ చేసి నువ్వు ధర్నా చేసి నువ్వు నీ బావ ఆపచ్చు కదా. ఒప్పుకో, మేము ఫెయిల్యూర్ అయ్యా ప్రవీణ్ రెడ్డి, నీ మాదిరి మేము ధర్నా చేయలేకపోయినాం, నీ మాదిరి స్టాండర్డ్స్ మేము సెట్ చేసుకోలేము, మా చేత కాదని చెప్పు, చేస్తా. అది కూడా చెప్పు, ఏమేమి చేయాలో చెప్పు, చేస్తా. పొద్దున ప్రజల కోసం చేస్తా, నువ్వు చెప్తున్నావని కాదు. నీ పాత్రను కూడా నేనే పోషించాలా. ఏది జరిగినా ఇప్పుడు ఏమైనా ప్రవీణ్, అదేం చేసినావు ప్రవీణ్ అంటున్నావు, చెప్పు. మీ బావకు అయ్యా నాకు మా బావకు చేత కాదు, మేము గొంతు అమ్ముకుంటున్నాం, మేము ప్రెస్ మీట్ పెట్టేది ఓన్లీ మాకు పొట్లం అందేదానికి, మాకు అసాంఘిక కార్యక్రమాలు జరుపుకునేదానికి, మాకు చీకటి వ్యాపారాలు ఉన్నాయి, మాకు చీకటి ఒప్పందాలు ఉన్నాయి, మేమంతా ఇక్కడ ఒకటే, మేమంతా ఊరును పంచుకుంటాం, తింటాం, కోట్లు సంపాదించుకుంటాం. ప్రశ్నించని వచ్చేకల్లా ప్రవీణ్ అంట. నేను కేవలము ఒక ప్రతిపక్ష పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసిన, నాకు ఏ రాజ్యాంగ పదవి నాకు ఇంతవరకు లేదు. నేను కౌన్సిలర్ను కాలే, నేను వైస్ చైర్మన్ కాలే, చైర్మన్ కాలే, ఎమ్మెల్యేని కాలే, ఎమ్మెల్సీని కాలే, ఏ చిన్న పదవి నేను అలంకరించకపోయినా కూడా ప్రొద్దుటూరు ప్రజల కోసం నేను పోరాడి మీరు చేసే ఆకతాయిలు ఎదిరించిన. ఇప్పుడు మళ్ళా ఎక్కడ పోయినావయ్యా అంట దసరా అయిపోయినాక వచ్చి. నువ్వేం దసరా బుల్లోడు సినిమాకు పోయినావు బంగారెడ్డి? నువ్వేమన్నా దసరా బుల్లోడు సినిమాకి ఏమన్నా కాడ వేరే ఊర్లోకి పోయి వేరే దేశాలకు పోయి ఏమన్నా చూసుకొని దసరా అయిపోయినాక వచ్చినావా? ఏం వైస్ చైర్మన్ కాదు నువ్వు, చైర్మన్ మీ మనిషి కాదు, ఏం మా నుంచి నీకు రాలేవా? బండిలో ఏం పెట్రోల్ లేదా నీకు? లేదంటే నువ్వు బైక్లో తిరుగుతాండావే, బైక్లో ఏమన్నా పెట్రోల్ లేదా? ఏం వచ్చి చైర్మన్ నువ్వు వైస్ చైర్మన్ కదా, రాజ్యాంగ పదవిలో ఉండావే, వచ్చి ఆడ కూర్చొని ధర్నా చేసి రేట్లు ఎట్లా అమ్ముతారా 10 రూపాయలు అడగద్దా? ఆ దాంట్లో పొట్లం ఎత్తుతారు, ప్రెస్ ముందుకు వచ్చి ఏమైనావు ప్రవీణ్, ఏం చేస్తున్నావు ప్రవీణ్ అంట. ఎట్టుంది నీ ఏంది మీది? ప్రతిపక్షంలో నువ్వు, అధికారంలో ఉండే వాళ్ళని ప్రశ్నించాల్సింది నువ్వు, నువ్వు ప్రశ్నించు. ప్రతిదానికి నా పేరు ఎత్తుతావు బంగారెడ్డి అన్న, చెప్పు దీనికి ఆన్సర్ చెప్పు. రాజీనామా చేయ వైస్ చైర్మన్, చైర్మన్ మీరిద్దరు రాజీనామా చేయండి ఫస్ట్. మున్సిపాలిటీలో మీ చేతిలో ఉంది. కమిషనరు ఒకవేళ మీ మాట వినడని నువ్వు చెప్తున్నావు, రైట్, అది అధికార పార్టీ ఎవరుంటే వాళ్ళ మాట వింటారు, నేను దానికి ఒప్పుకుంటానా. ఏం నీకేం రాలేవాడికి ప్రజల కోసం వచ్చి కూర్చోలేవా? మీ బావని పిలుచుకురాలేవా? రా బావా అని ఎత్తుకొని రావాల్సింది మీ బావను. అవన్నీ చేయకుండా ఏందో ఆ ప్రవీణ్ ఈ ప్రవీణ్, నాకేందో మళ్ళా కొత్తగా అడ్డపేర్లు పెట్టి ప్రవీణ్ అని పిలుస్తావు. నేను పెట్టానుకో బంగారెడ్డి నీ మీద, నీకు అడ్డపేరు పెట్టానుకో ఇంట్లో నుంచి బయటికి రాలేవు, గుర్తుపెట్టుకో. ఈసారి నీకు మర్యాదగా చెప్తాడా, గౌరవంగా పేరుతో పిలిచి పేరుతో మాట్లాడు. నువ్వు ఎవడెవడో అడ్డపేర్లు నాకు పెట్టావు అనుకో, నేను ఆ పేర్లు పెడితే నువ్వు ఇంట్లో నుంచి గడప దాటి బయటికి అడుగు పెట్టలేవు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి బంగారెడ్డి గారికి ఒకటే చెప్తాడా, మహర్షి స్కూల్ది డిఏడబ్ల్యూ కాలేజ్ది మీరు పిటిషన్ వేస్తున్నారా వేయడం లేదా అదొక్కటి చెప్పండి. ఇంకొక 10 రోజులు 15 రోజులు వెయిట్ చేస్తాం మీకోసం. మీరు వేయకుంటే మేమేం చేయాలనో నేనేం చేయాలనో నాకు తెలుసు, నేను ప్రజల పక్షాన ఉంటా. ప్రెస్ మీట్లు మానుకొని బంగారెడ్డి అన్న, నేను ఒక స్టాండర్డ్ సెట్ చేసిన ప్రతిపక్షం ఎట్లా పని చేయాలని, కనీసం ఆ లైన్లో ఉన్న ఫాలోగా, లేకుంటే రేపు ప్రెస్ మీట్ పెట్టి మా చైర్మన్ను నేను మా బావ మేమందరం విఫలమైనామయ్యా ప్రవీణ్ రెడ్డి, నువ్వే వచ్చి ఇవి కంట్రోల్ చేయి, ప్రజా సమస్యలు మా దృష్టికి వచ్చాయని చెప్పు. నేను ఎప్పుడూ ప్రొద్దుటూరు ప్రజల కోసం సిద్ధంగా ఉంటా.